Please like, share, subscribe.
Telugu ప్రజలకు మరో కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. తెలుగువారి కొత్త సంవత్సరం రోజున ఉగాది పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలిసి తెలియకుండా కొన్ని రకాల తప్పులు అస్సలు చేయకూడదని చెప్తున్నారు. ఉగాది పండుగ రోజున ఏమి చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగువారికి కొత్త సంవత్సరం పండుగ ఉగాది పండుగ రోజున ప్రారంభం కానుంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ చైత్ర శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఈ ఏడాది మార్చి 30న వచ్చింది. ఉగాది పండుగ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని పండితులు చెబుతున్నారు. విష్ణుమూర్తి చేప రూపంలో అవతారం దాల్చి సోమును చంపి వేదాలను రక్షించాడని పండితులు చెబుతున్నారు. శాలివాహనుడు కూడా ఉగాది రోజున పట్టాభిషేకం చేయబడ్డాడు. ఉగాది రోజున ఏం చేయాలి అంటే, ఉగాది పండుగ రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని గడపలకు పసుపు కుంకుమ రాసి అలంకారం చేయాలి. గడప అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ తర్వాత గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే శివుడికి రుద్రాభిషేకం, బిల్వార్చ చేయాలి. విష్ణుమూర్తి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా విష్ణుమూర్తి సహస్రనామం, లక్ష్మీదేవి సహస్రనామాన్ని కానీ పఠించాలి. భక్తితో విశ్వాసంతో ఉగాది రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవులను, పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే మంచి ఫలితాల్ని పొందగలుగుతారని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. ఈ ఏడాది వచ్చే ప్రతికూల సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు, నాకు అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలను ఇవ్వు అంటూ స్వామి ముందు, అమ్మవార్ల ముందు సంకల్పాన్ని దృఢంగా తీసుకోవాలి. ఆ తర్వాత దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రాహ్మణులకు కొత్త బట్టలు, పంచాంగం దానం చేసి దక్షిణ ఇవ్వాలి. ఉగాది నాడు కొత్త గొడుగు కొనడం వల్ల అదృష్టం వస్తుందని అంటారు. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీనితో పాటు మన పెద్దలు ఉగాది నాడు విసనకర్ర కొనేవారు. కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు ధరించడం వల్ల చాలా మంచిదని అంటారు. ఇంకా ఏమేమి చేయాలంటే, ఉగాది రోజున తైలాభ్యంగన స్నానం మర్చిపోకుండా చేయాలి. ఆ రోజు తైలంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారని పండితులు చెప్తుంటారు. ఇంటిని అందంగా మామిడి తోరణాలతో డెకరేట్ చేసి భక్తితో దేవుణ్ణి పూజించుకోవాలి. చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, మామిడి, వేపపూతతో ఉప్పు చేసిన ఉగాది పచ్చడిని తినాలి. ఎండాకాలం నడుస్తోంది కాబట్టి ఈరోజు ఒక కుండని నీటితో నింపి పురోహితుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా దేవాలయంకు వెళ్ళి పంచాంగ శ్రవణంను భక్తితో వినాలి. ఏమేమి చేయకూడదు? సూర్యోదయం అయిన తర్వాత అస్సలు నిద్రపోకూడదు. మాంసాహారాన్ని తినరాదు. మద్యం సేవించకూడదు. పొగ తాగకూడదు. దక్షిణం వైపు కూర్చొని పంచాంగ శ్రవణం చేయకూడదు. ఉగాది పండుగ రోజు ఎవరితోనూ గొడవ పడకూడదు. చిరిగిన మాసిపోయిన దుస్తువులు ధరించకూడదు. ఇది అండి ఉగాది రోజు ఈ విషయాలు తప్పకుండా చేయకూడదు. నేనైతే ఇప్పుడు ఏవే విషయాలు చేయాలి, ఏమేం చేయకూడదు అన్నీ కూడా ఈ వీడియోలో వివరించున్నాను. ముందుగా అందరికీ కూడా నా తరపున ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ వీడియో మీకైతే నచ్చింది అంటే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you అండి. Thank you all of you.